నమస్తే, welcome to our channel. ఈరోజు మన రెసిపీ అయితే ఇక్కడ పొడవు వంకాయలు ఒక పావు కేజీ తీసుకున్నాను. ఈ వంకాయలోకి పచ్చి కొబ్బరి వేస్తే వండితే కనుక టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మరి ఎక్కువ కాకుండా ఒక పావు చిప్పలో సగం అయితే తీసుకున్నాను. వంకాయలు అయితే ముందుగా శుభ్రంగా కడిగేసి పెట్టేసిన అనమాట. తర్వాత ఒక గిన్నెలో వాటర్ వేసుకోవాలి. వేసుకొని మనకు కావలసిన సైజులో ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత కొబ్బరిని అయితే తురిమి పెట్టేసుకోవాలి, లేదా మిక్సీ పట్టుకున్నా సరే. ఈ వాటర్లో అయితే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకోవాలి. ఎందుకంటే మామూలు నీళ్ళల్లో వంకాయలు కట్ చేస్తే నల్లగా అవుతాయి. ఉప్పు వేస్తే కనుక తొందర నల్లబడవు. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టేసి ఇందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. చిటపట్లాడగానే చిన్న ఉల్లిపాయ ఒకటి కట్ చేసి ముక్కలుగా ఇందులో వేసుకోవాలి. వేసుకున్నాక ఇది బాగా కలుపుకొని ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంకా అంతలోపు రెండు మీడియం సైజు టమాటాలు అయితే చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. పులుపు ఎక్కువ ఉంటే ఒక టమాటో సరిపోతుంది. మామూలుగా ఉంటే కనుక ఇప్పుడు టమాటాలు అయితే కొంచెం తీయగా వస్తున్నాయి కదా, అలాంటివి అయితే రెండు వేసుకుంటే సరిపోతుంది. అవి కూడా ఇందులో వేసుకొని ఒక నిమిషం పాటు గుజ్జు అయ్యేంత వరకు కలిపి ఉంచుకోవాలి. తర్వాత వంకాయలను అయితే నీళ్ళలోనే ఉంచాలి. మనం గిన్నెలో వేసేటప్పుడు నీళ్ళు వంపేసి వేసుకోవాలి. ఎందుకంటే బయటే వంపేసి పెట్టుకుంటే కనుక వంకాయలు నల్లగా అవుతాయి. ఇది అందరికీ తెలిసిందే కదా. ఇప్పుడు వంకాయ ముక్కలు కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకున్నాక ఒకసారి ఇలా కలుపుకొని ఇందులోకి సరిపడా ఉప్పునైతే వేసుకోవాలి. ఎందుకంటే ఈ కూర ఉడికిన తర్వాత కొంచెమే అవుతుంది కాబట్టి ఉప్పు అనేది చూసి వేసుకోవాలి. ఇంకా కూరల్లోకి కల్లుప్పు వేసుకుంటేనే మనకి ఎంత అనేది తెలుస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, హెల్తీకి కూడా మంచిది. కాకపోతే నేను ఇప్పుడు పొడి ఉప్పే వేసాను అనమాట. ఇది బాగా కలుపుకున్నాక కారం కూడా ఒక టీ స్పూన్ వరకు అయితే వేసుకునేది, ఘాటుగా ఉంది కాబట్టి ఎక్కువ వేయటం లేదు. వేసుకున్నాక ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇంకా ఇందులోకి కొంచెం కరివేపాకు కూడా తీసుకోవాలి. అంతలోపు పచ్చి కొబ్బరి అయితే తురుము పెట్టుకుంటాం కదా, మరీ ఎక్కువ కాకుండా కొంచెం వేస్తే బాగుంటుంది టేస్ట్ అనేది. ఇది చపాతీకైనా రైస్కైనా ఎందులోకైనా చాలా బాగుంటుంది. అంటే వంకాయ అంటే చాలామందికి ఇష్టమే ఉంటుంది కదా. నాకైతే ఇలాంటి వంకాయలు అంటేనే ఇష్టము. కర్రీ అయితే బాగుంటుంది. ఇందులో పుచ్చులు కూడా ఎక్కువ ఉండవు అన్నమాట. తురిమి పెట్టిన కొబ్బరి కూడా ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంకా ఇష్టం ఉన్న వాళ్ళు వాటర్ వేసుకోవచ్చు, లేదంటే మంటని సిమ్లో పెట్టేసి ఉడికించుకుంటే కర్రీ అయితే టేస్ట్ బాగుంటుంది. కాకపోతే నేనైతే కొంచెం వాటర్ వేసి ఉడికిస్తాను. ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకొని ఇందులోకి ఒక పావు కప్పు వాటర్, ఎక్కువ కాదు, వేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకుంటే ఇంకా అంతే, కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇంకా సర్వ్ చేసుకోవటమే ఆలస్యం. ఇదైతే జొన్న రొట్టె, చపాతీ, రైస్ ఎందులోకైనా కానీ సూపర్ టేస్టీగా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం.
చూసారు కదా, కర్రీ అయితే రెడీ అయిపోయింది. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఓకేనా? Thank you.